అందరికీ నమస్కారం. శ్రీ గణేశాయ నమః. ఇక్కడ మీరు చూస్తున్నది ఆలయం ఏంటంటే వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దేవస్థానము. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే రీసెంట్గా మా మరిది గారి మ్యారేజ్ అయితే అయింది. నేను ఉండేది వరంగల్, తెలంగాణ, మీ అందరికీ తెలుసు కదా. సో సాధారణంగా తెలంగాణలో ఉన్న వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం వేములవాడ అయితే వెళ్తారు. అయితే మా ఇంట్లో కూడా ఒక ఆచారం ఉంది. పెళ్ళి అయినా సరే ఏదైనా ఇంట్లో ఒక శుభకార్యం జరిగితే ముందుగా మేము వేములవాడ రాజేశ్వర స్వామి వారిని అయితే దర్శించుకుంటాము. మా ఇంట్లో మా కుటుంబంలో అందరం కూడా ఎక్కువగా వెళ్తూ ఉంటాం ఈ దేవస్థానానికి. అయితే ఇప్పుడు ఏంటంటే మా అత్తయ్య గారు మా మరిది గారికి మ్యారేజ్ అవ్వాలని చెప్పి మ్యారేజ్ అయితే కళ్యాణం చేయిస్తానని చెప్పి మొక్కుకున్నారట. సో అందుకనే ఆ మొక్కు తీర్చుకుందామని చెప్పి రాజరాజేశ్వర స్వామి వారి దేవస్థానానికి అయితే వచ్చాము. అయితే కళ్యాణం అయితే స్టార్ట్ అయ్యిందండి. చేతులకి కంకణాలు అయితే ధరించాము. ఇప్పుడే అమ్మవారికి మాంగళ్య ధారణ అయితే జరుగుతుంది. సో లైవ్లో ఇలా చూడడం అనేది చాలా సంతోషంగా ఉంది. దేవుడి దయ వల్ల తొందరగా అయితే మేము అనుకున్న మొక్కు అయితే తీరిపోయింది. మా అత్తగారికి ఎప్పటి నుంచో ఈ మొక్కు తీర్చుకోవాలి తీర్చుకోవాలి అని, ఎంత తొందరగా కళ్యాణం అవుతుందా మా అబ్బాయికి స్వామి నీ కళ్యాణం చేయాలి అని చెప్పి మొక్కుకున్నారు. తొందరగా కళ్యాణం అనేది జరిగిపోయింది ఆ స్వామివారి దయ వల్ల. ఇప్పుడైతే అమ్మవారికి తలంబ్రాలు పోసే కార్యక్రమం అయితే జరుగుతుంది. నాకైతే లైవ్లో చూడడం చాలా సంతోషంగా ఉంది. సో ముందుగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో వాళ్ళు అందరూ కూడా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.